సినీ ఇండస్ట్రీలోకి బాలనటిగా వచ్చి 4.5 దశాబ్దాలుగా స్క్రిప్ట్ రైటర్గా, రచయితగా, అసిస్టెంట్ డైరెక్టర్గా, డైరెక్టర్గా, హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా what not all in అన్నట్టు దూసుకుపోతున్నారామె. దశాబ్దాల క్రితం ఆమె చెప్పిన డబ్బింగ్కు, ఆమె వాయిస్కి ఇప్పటికీ ఫ్యాన్స్ ఉన్నారు. ఆమె చెప్పిన డైలాగ్స్కి ఇప్పటికీ ఇన్స్టాలో రీల్స్ చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆమె వాయిస్ క్రేజేంటో అని. ఇంతకీ ఎవరీ మల్టీ టాలెంటెడ్ అని అనుకుంటున్నారా? ఆమె ఎవరో కాదు, సీనియర్ యాక్టర్ రోహిణి. చూడగానే ప్రశాంతంగా నవ్వుతూ కనిపించే ఆమె చిరునవ్వుల వెనుక బోలెడంత విషాదం ఉంది. అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్న రోహిణిగారు రఘువరన్తో ఎందుకు విడిపోయారు? హీరోయిన్గా చేసినా ఆమెకు అవకాశాలు రాకుండా చేసిందెవరు? డబ్బింగ్ ఆర్టిస్టుగా మారాల్సిన అవసరం ఏమొచ్చింది? శివ సినిమాని మొదట ఎందుకు రిజెక్ట్ చేశారు? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చూద్దాం, వచ్చేయండి. రోహిణిగారిని అందరూ తమిళనాడుకు చెందినవారు అని అనుకుంటారు. కానీ ఆమె అచ్చ తెలుగు ఆడపడుచు. ఉమ్మడి విశాఖపట్నంలోని అనకాపల్లిలో 1968లో పుట్టింది. తండ్రి మొల్లేటివారు రావునాయుడు. ఈయన పంచాయతీ అధికారిగా పనిచేసేవారు. అలాగే లారీల వ్యాపారం కూడా చేసేవారు. ఇక రోహిణిగారి తల్లి హౌస్ వైఫ్. రోహిణికి ముగ్గురు అన్నలు, ఒక తమ్ముడు. తెలుగు టీవీ నటుడు బాలాజీ కూడా రోహిణికి స్వయంగా సోదరుడే. రోహిణి తండ్రి రావునాయుడికి మొదటి నుంచీ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే పిల్లలను నాటకరంగం వైపు ప్రోత్సహించేవారు. ఇదిలా ఉండగా రోహిణికి 4 ఏళ్ల వయసులో తల్లి సరస్వతి చనిపోవటంతో చెన్నైకి మకాం మార్చి సినిమాల మీద ఆసక్తితో తండ్రి స్టూడియోల చుట్టూ తిరుగుతూ రోహిణిని కూడా తీసుకువెళ్ళేవారు. అలా స్టూడియోలో ఆమెను చూసిన డైరెక్టర్స్ యశోదకృష్ణ అనే సినిమాలో బాలనటిగా అవకాశమిచ్చారు. తండ్రికి సినిమాలంటే ఇష్టమే కాబట్టి ఏ ఇబ్బందులూ లేకుండానే రోహిణి సినీ రంగంలో అడుగుపెట్టింది. అలా 5 ఏళ్ల వయసులోనే ముఖానికి మేకప్ వేసుకున్నారు రోహిణి. ఇక కూతురు చిన్నది కావటంతో రోహిణిగారితో పాటు ఆమె తండ్రి కూడా షూటింగుకు వెళ్ళేవారు. చిన్నప్పటి నుంచే సినిమాలో అవకాశాలు రావటంతో రోహిణిగారు స్కూలుకి వెళ్ళే అవకాశం రాలేదు. దాదాపు 7 ఏళ్లు వరుసపెట్టి బేబీ రోహిణి ఎన్నో హిట్ సినిమాల్లో యాక్ట్ చేశారు. ఇక సరిగ్గా రోహిణిగారికి 12 ఏళ్లు వచ్చేసరికి అటు బాలనటిగానూ, ఇటు పెద్దమ్మాయిగానూ ఛాన్సులు రాలేదు. చైల్డ్ ఆర్టిస్టుగా తీసుకుందామంటే పొడుగ్గా ఉందని, పోనీ పెద్దమ్మాయి వేషమిద్దామంటే సన్నగా ఉందనే సాకులు చెప్పేవారు. దీంతో యాక్టింగులో గ్యాప్ వచ్చింది. అలా 12 ఏళ్లకు బడిముఖం చూశారు రోహిణిగారు. అలా నేరుగా ఐదో తరగతిలో జాయినయ్యారు. 3 ఏళ్లు గడిచాక కక్క అనే మలయాళ సినిమాలో హీరోయిన్గా చేసే అవకాశం వచ్చింది. ఈ సినిమా షూటింగ్ టైంలోనే రోహిణిగారు రఘువరన్ని తొలిసారిగా చూసింది అక్కడే. ఈ సినిమాలో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయంతోనే మంచి ఫ్రెండ్సయిపోయారు ఇద్దరూ. 1982లో రిలీజైన ఈ సినిమా సూపర్ హిట్ కావటంతో హీరోయిన్గా మలయాళంలో వరుసగా అవకాశాలు వచ్చాయి.
అప్పట్లో రోహిణిగారి క్రేజ్ ఎలా ఉండేదంటే ఒకే ఏడాది ఆమె నటించిన 16 సినిమాలు రిలీజయ్యాయి. అంటే అర్థం చేసుకోవచ్చు అప్పట్లో రోహిణిగారి క్రేజ్. ఒక్క మలయాళంలోనే కాకుండా తెలుగు, తమిళ చిత్రాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. కానీ తెలుగులో హీరోయిన్గా కంటే సపోర్టింగ్ క్యారెక్టర్సే వచ్చేవి. ఓ పక్క హీరోయిన్గా చేస్తూనే మరోపక్క ఇంగ్లీష్లో ఎంఏ కూడా పూర్తి చేశారు. ఇక రోహిణిగారు నాలుగు స్తంభాలాట సినిమాకి సహాయ దర్శకులుగా పనిచేశారు కూడా. ఓ పక్క హీరోయిన్గా చేస్తూనే మరోపక్క డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా చేయాల్సి వచ్చింది. ఒక్క విజయశాంతికి తప్ప దాదాపు తెలుగులో అందరి హీరోయిన్స్కు ఆమె అప్పట్లో డబ్బింగ్ చెప్పారు. రోహిణి తెలుగులో హీరోయిన్గా నటించిన స్త్రీ సినిమాలో ఆమె యాక్టింగుకుగాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1996లో ఉత్తమ మహిళా నటిగా నంది బహుమతితో సత్కరించింది. వీరితో పాటు విరుమండి, తామరైభరణి, ఒంబదు రూబాయ్ నోట్టు అనే తమిళ చిత్రాలలో రోహిణి పోషించిన పాత్రలకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక గీతాంజలి మూవీలో లేచిపోదామా అనే చిలిపిగా హీరోయిన్ చెప్పే డైలాగ్ వెనుకున్న వాయిస్ రోహిణిగారిదే. ఆ డైలాగుతో అప్పటి యూత్తో పాటు ఇప్పటి యూత్ను కూడా మెస్మరైజ్ చేస్తున్నారు. నాలుగు స్తంభాలాట సినిమాకు సహాయ దర్శకులుగా పనిచేసిన పాణి షూటింగులో రోహిణిని గమనించి గీతాంజలిలో గిరిజ డబ్బింగ్ కోసం ఆర్టిస్టును వెతుకుతుంటే రోహిణిని అడగమని సలహా ఇచ్చాడట. సినిమా ఆర్టిస్టుగా బదులు డబ్బింగ్ ఆర్టిస్టుగా ముద్రపడిపోతుందేమోననే భయంతో చెయ్యకూడదని అనుకున్నారు రోహిణిగారు. కానీ మణిరత్నం సినిమాలో అవకాశం కాదనలేక ఈ సినిమాకు డబ్బింగ్ చెప్పింది. గీతాంజలి తర్వాత శివలో అమల పాత్రకు డబ్బింగ్ చేయమని రామ్గోపాల్ వర్మ అడిగితే రోహిణి ఒప్పుకోలేదు. ఒక మూడు రీళ్లు చూసి నచ్చితే చెయ్యమన్నారు. అది చూసి నచ్చాక అమలకు కూడా డబ్బింగ్ చెప్పారు. ఆ సినిమా పెద్ద హిట్టై మంచి పేరు తెచ్చిపెట్టింది రోహిణిగారికి. దీంతో అటు నటిగా, ఇటు డబ్బింగ్ ఆర్టిస్టుగానూ కొనసాగారు. అయితే రోహిణిగారు ఎక్స్పోజింగ్ చేయటానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోవటం వల్లే హీరోయిన్గా ఛాన్సులు తగ్గాయని అందరూ అంటారు. ఇక రఘువరన్తో పరిచయం కాస్తా ప్రేమగా మారింది. అయితే రఘువరన్ అప్పటికే మద్యం ఎక్కువగా తాగుతుండేవారు. కానీ అందరి అమ్మాయిలు లాగానే పెళ్ళైతే భర్తను మార్చుకోవచ్చు అన్న థాటుతో రఘువరన్ని 1996లో పెళ్లి చేసుకున్నారు. వీరి ప్రేమకు గుర్తుగా 2000లో రిషివరన్ అనే అబ్బాయి పుట్టాడు. పెళ్ళయినా తాగుడు మానలేదు రఘువరన్. కనీసం బాబు పుట్టిన తర్వాతైనా మార్పు వస్తుందని అనుకున్నారు. కానీ ఏ మాత్రం మార్పు రాకపోగా అసలు మద్యం తాగకుండా ఉండలేని పరిస్థితికి వచ్చేశారు రఘువరన్. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. అవి కాస్తా తారాస్థాయికి చేరుకోవటంతో 2004లో విడాకులు తీసుకుని విడిపోయారు. ఆ తర్వాత మద్యానికి మరింత బానిసైన రఘువరన్ ఆర్గాన్స్ ఫెయిలయ్యి 2008లో మార్చి 19న చనిపోయారు. పెళ్ళైన తర్వాత రఘువరన్ కోరిక మేరకు యాక్టింగుకు దూరమైన రోహిణిగారు సినిమా ఫీల్డ్లోనే స్క్రిప్ట్ రైటింగుపై దృష్టి పెట్టారు. ఇక డివోర్స్ తర్వాత 2004లో కమల్ హాసన్ గారితో పాటు పోతురాజు సినిమాలో యాక్ట్ చేసి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. సినీ రంగంలో కొనసాగుతూనే బుల్లితెరపై తన మార్కు చూపించారు రోహిణి. ఎన్నో సీరియల్స్కు స్క్రిప్టులు రాశారు. వీరుక్కు నీర్ అనే టెలిఫిల్మ్ కోసం రోహిణికి 2005లో సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది.
ఆ తర్వాత ఇష్క్, అలా మొదలైంది సినిమాలతో తెలుగులోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన మార్క్ క్రియేట్ చేసుకుంది. ఆ తర్వాత బాహుబలిలో ప్రభాస్కి తల్లి క్యారెక్టర్లో కూడా మెరిశారు. నటిగానే కాకుండా సోషల్ యాక్టివిస్ట్గానూ పనిచేశారు రోహిణి. ఎయిడ్స్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించటానికి అనేక సామాజిక కార్యక్రమాలలో పాల్గొన్నారు. Tamil Nadu AIDS control society, doctor MGR విశ్వవిద్యాలయం తరపున నిర్మించిన ఎయిడ్స్ అవగాహన షార్ట్ ఫిల్మ్స్కి రోహిణి డైరెక్షన్ చేశారు. అంతేకాకుండా సామాజిక అంశాలను ప్రతిబింబించే అంశాలపై వర్క్షాపులు కూడా కండక్ట్ చేశారు. స్వయంగా బాలనటిగా సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన రోహిణి బాల్యనటుల అంతరంగంపై సైలెంట్ హ్యూస్ అనే 52 నిమిషాల డాక్యుమెంటరీని నిర్మించడమే కాకుండా డైరెక్షన్ కూడా చేశారు. ప్రస్తుతం పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా బిజీగా ఉన్నారు రోహిణి. సినీ ఇండస్ట్రీతో సంబంధం లేకుండా కథ నచ్చితే చిన్న క్యారెక్టరైనా చేయటానికి సిద్ధమవుతున్నారు రోహిణి. మరి ఇదండీ రోహిణి గారి లైఫ్ స్టోరీ. ఆమె గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.